ప్రియులారా, మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో చేరివచ్చిన ప్రియబిడ్డలందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో మనము యెహెజ్కేలు గ్రంథంలో నుండి ఇరవై నాలుగవ అధ్యాయం ధ్యానించుదాము. మొట్టమొదటి ఐదు వచనాలు చదువుకొని ప్రార్థించి ఈ అధ్యాయాన్ని మనము ధ్యానం చేద్దాం. నేను చదువుతుంటుండగా జాగ్రత్తగా నా మాటలు వినండి. తొమ్మిదవ సంవత్సరము వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఈ దినము పేరు వ్రాసియుంచుము, నేటి దినము పేరు వ్రాసియుంచుము. ఈ దినము బబులోను రాజు యెరూషలేము మీదకి వచ్చుచున్నాడు. మరియు తిరుగుబాటు చేయు ఈ జనులను గూర్చి ఉపమాన రీతిగా ఇట్లు ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, కుండను తెచ్చి దానిలో నీళ్లు పోసి దానిని పొయ్యి మీద పెట్టుము. తొడజబ్బ మొదలగు మంచి మంచి ముక్కలన్నీ చేర్చి అందులో వేసి మంచి ఎముకలను ఏరి దానిని నింపుము. మందలో శ్రేష్టమైన వాటిని తీసుకొనుము. అందున్న ఎముకలు ఉడుకునట్లు చాలా కట్టెలు పోగు చేయుము. దానిని బాగుగా పొంగించుము. ఎముకలను చాలునంతగా ఉడికించుము. జీవంగలనైనా పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదాలు కొందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో ఇంతవరకు జరిగిన ఆరాధన నీకు మహిమకరంగా మీరు జరిగించారు. అందును బట్టి నీ సన్నిధిలో స్తుతిస్తా ఉన్నాను. అల్పుడను దీనుడను నీ పక్షంగా నిలబడుతుంటున్న సమయంలో నేను మాట్లాడితే నేను అది ఎవ్వరికీ ప్రయోజనకరం కాదు. నీవు మాట్లాడితే మా జీవితాలు సరిచేయబడతాయి. ఈ రాత్రికాల సమయంలో సూటిగాను స్పష్టంగాను మాతో మాట్లాడమని చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, గతించిన వారంలో ఓహోలి అనబడే షోమ్రోను పట్టణమును గురించి, ఓహోలిబా అనబడే యూదా పట్టణాల గురించి మనము వారు జీవించినటువంటి జీవితాలు, దేవుడు వారికి ప్రకటించినటువంటి శిక్షను గురించి మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ఇరవై నాలుగవ అధ్యాయంలో మరికొన్ని విషయాలు యెహెజ్కేలు గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో మనము అనేకమైన తారీఖులు చూస్తూ వస్తూ ఉన్నాం. అంటే దేవుని మాటలు ఎంత స్పష్టమైనవో మనం మరొకసారి మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. ఇక్కడ ఒక తేదీని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. ఒక సంవత్సరమును, నెలను, ఒక తారీఖును తెలియజేస్తూ నువ్వేం చేయాలంటే దీన్ని వ్రాసి పెట్టుకో.
మన రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉంటారు, రాబోయేది మా ప్రభుత్వమే, వ్రాసి పెట్టుకో అంటారు. వారు ప్రభుత్వం రావచ్చో రాకపోవచ్చో మనకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రము అంత కరాఖండిగా చెప్తారు. అయితే దేవుడు ఇక్కడ ఒక విషయాన్ని వ్రాసి పెట్టుకో అని చెప్తున్నారు. అది ఎప్పుడు అంటే తొమ్మిదవ సంవత్సరము పదవ నెల పదవ దినము. అనగా ఈ తొమ్మిదవ సంవత్సరము పదవ నెల పదవ దినము ఏంటి అని ఆలోచన చేసినట్లయితే, సిద్కియా తన యొక్క పరిపాలనను ఆరంభించిన దినము నుండి సిద్కియా అంతవరకు చెరపట్టబడలేదు. యెరూషలేములో తన పరిపాలనను కొనసాగిస్తూ ఉన్నటువంటి సందర్భం ఇది. అప్పటికింకా మూడవసారి నెబుకద్నెజరు అతని మీద దాడి చేయలేదు. రాబోవు దాడిని గురించి తెలియచేస్తూ దేవుడు ప్రకటిస్తున్నటువంటి మాటలు ఇవి. నీవు ఒక దినాన్ని వ్రాసి పెట్టుకో, అది తొమ్మిదవ సంవత్సరము పదవ నెల పదవ దినము. అప్పుడు ఏం జరగబోతుంది అని ఆలోచన చేసినట్లయితే, నేను చెప్తున్నాను కదా ఒక డేటు, అదే దినాన్న సిద్కియా మీద బబులోను రాజు ముట్టడి చేయబోతా ఉన్నాడు. మనము ఆలోచన చేయగలిగినట్లయితే సిద్కియా పరిపాలన చేసినటువంటి తొమ్మిదవ సంవత్సరము పదవ నెల పదవ దినము అంటే ఎప్పుడు అంటే జనవరి పదిహేనవ తారీఖు క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరము. మరలా చెప్తున్నాను, జనవరి పదిహేనవ తారీఖు క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరము. ప్రియులారా, మనము మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి చదవండి, యిర్మీయా గ్రంథము యాభై రెండవ అధ్యాయాన్ని చదవగలిగినట్లయితే మనకు స్పష్టంగా ఈ విషయాలను అర్థమవుతాయి. అయితే దేవుడు ఏ తారీఖు అయితే చెప్పాడో అదే తారీఖున బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు అతని సైన్యము సిద్కియాను ముట్టడి వేసినటువంటి సందర్భం ఎప్పుడమ్మా? క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఎనిమిదిలో. ఎంతమ్మా? ఐదు వందల ఎనభై ఎనిమిది. అయితే ముట్టడి వేసింది ఐదు వందల ఎనభై ఎనిమిదిలోను. అయితే దాన్ని పట్టుకున్నది ఎప్పుడు?
ఐదు వందల తొంభై ఏడు.
ఐదు వందల తొంభై ఏడా? ఐదు వందల ఎనభై ఆరు. సిద్కియా గురించి మాట్లాడుతున్నాం మనం.
ఐదు వందల ఎనభై ఆరు. అంటే ఇది ప్రకటించినటువంటి మరి రెండు సంవత్సరాలకు యెరూషలేము పట్టణము దేవుని మందిరము పట్టబడింది. ముట్టడి ఆరంభించిన సంవత్సరము ఐదు వందల ఎనభై ఎనిమిది క్రీస్తు పూర్వము. అయితే ఆ ముట్టడి ఎంతకాలం కొనసాగింది అంటే రెండు సంవత్సరాలు కొనసాగిన తర్వాత అప్పుడు అతడు పట్టణంలోనికి ప్రవేశించి అప్పుడు తను చేయాల్సినటువంటి విధ్వంసాన్ని అక్కడ సృష్టించగలుగుతాడు. ఈ విషయాన్ని దేవుడు ముందుగానే యెహెజ్కేలు గారితో సెలవిస్తూ ఉన్నాడు. ఈ తారీఖుని నువ్వు వ్రాసి పెట్టుకో. అయితే ఈ విషయాన్ని నువ్వు ప్రజలకు ప్రకటించాలి. ప్రకటించాలి అంటే మనం చూస్తూ ఉన్నాం అనేకమైన సందర్భాలలో అతడు అనుభవిస్తూ లేదా ప్రదర్శిస్తూ అతడు ప్రకటిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు నువ్వు వంట చేసే మనిషివి, నీ యొక్క సామాగ్రిని నువ్వు సిద్ధపరచుకో. అయితే ఆ సామాగ్రి ఏంటని ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటిగా పొయ్యి పెట్టమంటున్నాడు. ఆ పొయ్యి మీద పెద్ద కుండ పెట్టమంటున్నారు. ఆ కుండలో నీళ్లు పోయమంటున్నారు. ఆ యొక్క నీటిలో ఏమేమంటున్నారమ్మా? మందలో నుంచి శ్రేష్టమైన వాటిని వధించి అక్కడ తొడజబ్బ మొదలగు మంచి ముక్కలను, వాటితో పాటు మంచి ఎముకలను కూడా ఆ కుండలో వేయాలి. కుండలో వేసిన తర్వాత మరలేం చెప్తున్నాడంటే, నీవు చాలా కట్టెలు పోగు చెయ్యి. ఎందుకంటే మనం వంట చేస్తే అరగంట పట్టొచ్చు, గంట పట్టొచ్చు. అయితే ఈ వంట సామాన్యమైన వంట కాదు. నువ్వు చాలా కట్టెలు పోగు చేయాలి. అలసిపోయేటంత వరకు కూడా నీవు వండుతూనే ఉండాలి. ఎందుకు అంటే నీవు వండే వంట అది సామాన్యమైనది కాదు. అది ఎట్లాంటిది అంటే ఎముకలు సహితము ఉడికిపోవాలి. అంతగా నీవు దాన్ని మండించాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి నీవు చాలా కట్టెలు సిద్ధపరచుకో అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ఏంటమ్మా? కుండ ఒకటి, నీరు, కట్టెలు, తొడజబ్బ వంటి శ్రేష్టమైన మాంసము, మరి మంచి ఎముకలు. అయితే ప్రియమైన వర్లరా, వీటి యొక్క భావం ఏంటి? దేవుడు తన ప్రజలకు ఏమి చెప్పాలనుకుంటున్నాడు అని ఆలోచన చేసినట్లయితే, ఆ కుండ అనేది పచన పాత్ర అనబడే యెరూషలేము. ఆ కుండ ఎవరమ్మా? యెరూషలేము. కింద పెట్టబడే ఆ భయంకరమైన మంట ఏంటి అంటే నెబుకద్నెజర్ దాడి, అతడు సైన్యము చేయబోయే దాడి. అయితే దానిలో ఉన్నటువంటి తొడజబ్బ మరియు మంచి ఎముకలు, వీటిని ఏమంటున్నాడు? ఆ కుండలో వేయమంటున్నాడు. ప్రియమైన వాళ్ళ, మనం ఆలోచన చేయగలిగినట్లయితే దొడజబ్బ అనేది చాలా శ్రేష్టమైన మాంసం కదా. ప్రజలు బలి కొరకు దేవాలయమునకు ఒక బలిని తీసుకుని వెళ్తే ఆ బలి పశువును వధించిన తర్వాత యాజకుడు తీసుకునే శ్రేష్టమైన భాగాలలో ఒక భాగం ఏంటంటే తొడజబ్బ. ఇది అత్యంత శ్రేష్టమైనది. అట్లాంటి శ్రేష్టమైన ముక్కలను తీసుకొని దానిలో వెయ్యమంటున్నారు ప్రభువు. ఇంతకీ ఈ తొడజబ్బ అనబడే శ్రేష్టమైన ముక్కలు ఎవరు? ఈ ఎముకలు ఎవరు అంటే ఎవరమ్మా? Very good. ఒకసారి ఆ రిఫరెన్స్ చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము పదకొండవ అధ్యాయము రెండు నుంచి మనం చదువుదాం.
అప్పుడు ఆయన నాకు ఇలాగు సెలవిచ్చెను.
అప్పుడు ఆయన, సిస్టర్ పదకొండవ అధ్యాయము మొదటి నుంచి చదవండి.
పిమ్మట
పిమ్మట ఆత్మ ఆత్మ నన్ను ఎత్తి యెహోవా మందిరపు తూర్పు గుమ్మమునొద్దకు చేర్చి నన్ను దింపగా గుమ్మపు వాకిట ఇరువది ఐదుగురు
పిమ్మట ఆత్మ నన్ను ఎత్తి యెహోవా మందిరపు తూర్పు గుమ్మమునద్దుకు చేర్చి నన్ను దింపగా గుమ్మపు వాకిటి ఇరువది ఐదుగురు మనుషులు కనబడిరి.
వారిలో జనులకు
వారిలో జనులకు ప్రధానులైన అజ్జూరు కుమారుడగు యజన్యాయు బెనయా కుమారుడగు పెలట్యాయు నాకు కనబడిరి.
నాకు కనబడిరి.
అప్పుడు ఆయన నాకు ఎలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, ఈ పట్టణము పచన పాత్రయనియు మనము మాంసమనియు ఇండ్లు కొట్టకనవసరము లేదని చెప్పుకొనుచు చాలమ్మ.
ఈ పట్టణము మనము మాంసమని
ప్రియమైన వార్లారా, ఈ ఇరవై ఐదుగురు మనుషులు ఏమనుకుంటున్నారు? ఈ పట్టణము యెరూషలేము అనబడే పట్టణము ఇది ఒక పచన పాత్ర, వంట చేసే పాత్ర. మనమెవరము? మాంసము. మనము శ్రేష్టమైనటువంటి మాంసం అని చెప్పేసి వీళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు వారికి సాదృశ్యముగా ఉన్నటువంటి ఈ తొడజబ్బ అనబడే ఈ యొక్క శ్రేష్టమైనటువంటి మాంసపు ముక్కలు దానిలో వెయ్యి.
ఎముకలు అనబడే ఆ ప్రజలను కూడా, ఆ యొక్క ఎముకలను కూడా వాటిలో వెయ్యి. వాటిలో వేసిన తర్వాత నువ్వు చాలా కట్టెలను పోగు చేయాలి. ఏంటంటే నీవు చేసే వంట అరగంటకో గంటకో అయిపోయే వంట మాత్రం అది కాదు. నువ్వు అలసిపోతావు, వేసారిపోతావు. ఆ వంట పూర్తయ్యేసరికి అంతగా నువ్వు మండించాల్సి ఉంటుంది. మీలో ఎంతమందికి హలీం తెలుసమ్మా? హలీం తెలుసా? తిన్నారా? హైదరాబాద్ చాలా ఫేమస్ కదా. ఆ వంట ఎట్లా చేస్తారంటే శ్రేష్టమైన మాంసపు ముక్కలేస్తారు, దానితో పాటు కొన్ని ఎముకలు కూడా దాంట్లో వేస్తారు. ఆ వంట అరగంటతో అయిపోతుంది, గంటతో అయిపోతుంది అంటే కాదు. ఇంచుమించుగా బట్టీలో పన్నెండు గంటల పాటు ఉదయం ఆరంభిస్తారు, అది సాయంకాలానికి ముగుస్తుంది. ఆ మాంసాన్ని కుమ్ముతూ, ఎముకలను కుమ్ముతూ ఆ బట్టి అసలు ఆరనే ఆరదు. దాని యొక్క దరిదాపుల్లో కూడా మనము వెళ్ళలేము. అంత వేడిగా అది మరుగుతూ పన్నెండు గంటలు సుమారుగా వారు కష్టపడితే అప్పుడు ఆ ఎముకలు సహితము ఉడికిపోతాయి. చిట్ట చివరికి అది ఒక పాయసములా హలీం తయారవుతుంది. ఇప్పుడు యెహెజ్కేలు గారు వండబోయే వంట కూడా అట్లాంటిదే. ఎముకలు కూడా అవి ఉడికించబడాలి. అందునిమిత్తం నువ్వు అనేకమైనటువంటి వంట సరుకును, కట్టెలను నువ్వు సిద్ధపరచుకో అని చెప్పి దేవుడు సెలవిస్తూ ఉన్నారు. తర్వాత మరి ఆరు నుండి పద్నాలుగు వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. కాబట్టి ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, మడ్డిగలకుండా మానకుండా మడ్డి కలిగి ఉండకుండా నీకు శ్రమ. చీటి దాని వంతున పడలేదు, వండిన దానిని ముక్క వెంబడి ముక్కగా దానిలో నుండి తీసుకుని రమ్ము. దాని చేత చిందింపబడిన రక్తము దానిలో కనబడుచున్నది. మట్టితో దాని కప్పివేయినట్లు దానిని నేల మీద కుమ్మరింపక వట్టి బండ మీద దానిని చిందించేదను. కావున నా క్రోధము రానిచ్చి నేను ప్రతీకారము చేయనట్లు అది చిందించిన రక్తము కప్పబడకుండా దానిని వట్టి బండ మీద నేనుండనిచ్చితిని. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నరహంతకులున్న పట్టణమునకు శ్రమ, నేనును విస్తరించి కట్టెలు పేర్చబోచున్నాను. చాలా కట్టెలు పేర్చుము, అగ్ని రాజబెట్టుము, మాంసమును బాగుగా ఉడకబెట్టుము. ఏమియు ఉండకుండా ఎముకలు పూర్తిగా ఉడికినట్లు చారు చక్కగా దింపుము.
సారీ చారు చిక్కగా దింపము. తరువాత దానికి తగిలిన మస్టును మడ్డియు పోవునట్లు అది వేడి అయి మెరుగు పెట్టు వరకు వట్టి చట్టి పొయ్యి మీదనే ఉంచుము. అలసట పుట్టు వరకు ఎంతగా శ్రద్ధ పుచ్చుకునినను దాని విస్తారమైన మస్టు పోదాయెను. మస్టుతో కూడా దానిని అగ్నిలో వేయము. దేనిని? ఆ కుండను. నిన్ను శుభ్రపరచుటకు నేను పూనుకుని నిన్నను నీవు శుభ్రపడకపోతివి. నా క్రోధమును నీ మీద తీర్చుకుని వరకు నీవు శుభ్రపడకయుందువు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను, అది జరుగును, నేనే నెరవేర్చెదను, నేను వెనుక తీయను, కనికరింపను, సంతాపపడను. నీ ప్రవర్తనను బట్టి నీ క్రియలను బట్టి నీకు శిక్ష విధింపబడును. ఇదే యెహోవా వాక్కు. సరంజామా అంతా కూడా సిద్ధపరచుకోమన్నారు. ఇప్పుడు వంటను నువ్వు ప్రారంభించాలి. ఎందుకు ఈ పరిస్థితికి గల కారణం ఏంటి అసలు అని ఆలోచన చేసినట్లయితే, నరహంతకులున్నటువంటి పట్టణం ఇది, రక్తపాతము ఏరులై ప్రవహిస్తున్నటువంటి పట్టణం ఇది. దానిని బట్టి నేను ఈ పట్టణం మీదకి నా తీర్పును ప్రకటించబోతూ ఉన్నాను. పరిశుద్ధుల రక్తము, నిరపరాధుల రక్తము బహుగా ఒలికించిన పట్టణం ఇది. ఆ రక్తము ఏమైందమ్మా? నాకు మొరపెడతా ఉంది. ప్రియమైన వాళ్ళారా, నిరపరాధి యొక్క రక్తము ఎవరు చిందించినప్పటికీ కూడా ఆ రక్తము మిన్నకుండి పోదు. ఎప్పుడైతే నిరపరాధి రక్తము మొర్రపెట్టిందో దేవుడు తప్పకుండా కలుగు చేసుకుంటాడు, దానిలో సందేహము లేదు. వీళ్ళంట రక్తం చిందించటంలో ఎంత మితిమీరిపోయారు అంటే, ఎంత తెగించారు అంటే, వాళ్ళ యొక్క రక్తాన్నంట ఎక్కడుంచారంటేనంట బండల మీదే ఉంచారంట. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే, ఒక మనిషిని బండ మీద పెట్టి వాళ్ళు తెగ నరికేస్తూ ఉన్నారు. హంతకులు ఎవరైనప్పటికీ కూడా, వాళ్ళు ఎంత ప్రొఫెషనల్స్ అయినప్పటికీ కూడా, ఎంత పేరు ప్రఖ్యాతి గాంచిన వారైనప్పటికీ కూడా, హత్య చేసిన తరువాత రక్తపు మరకలను ఏం చేస్తారు? మాయం చేస్తారు కదా. ఇప్పుడు టెక్నాలజీ పెరిగే కొలది కొన్ని రక్తపు వాసన లేకుండా కొన్ని కెమికల్స్తో వాటిని శుద్ధీకరిస్తూ ఉన్నారు.
సాధారణంగా హత్య అనేది బండల మీద చేయరు, ఎందుకంటే ఆ రక్తం వారిని పట్టిస్తుంది కాబట్టి. హత్యను ఎక్కడ చేస్తారంటే మట్టిలో చేస్తారు, దానిపైన మట్టి వేసి పూడ్చి పెడతారు. అయితే వీరు జరిగించినటువంటి రక్తపాతం అంట బండల మీదే ఉందంట. అంటే వీరికి భయం లేదు అసలు. మేము ఎవరికైనా లెక్క చెప్పాలేమో అనే భయం వీరికి లేదు. మేము రాజులం, మేము చెప్పిందే వేదం, మేము చేసిందే సరి అనేది అన్నట్లుగా విచ్చలవిడిగా నిరపరాధులను వీళ్ళు వధిస్తూ పోతూ ఉన్నారట. పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి కదా. యెహెజ్కేలు గ్రంథము